Hi friends, good morning అందరికీ. ఈరోజు ఉదయాన టిఫిన్ చేయదలుచుకోలేదు. ఎందుకంటే ఈ మధ్య వెయిట్ గెయిన్ అవుతున్నాను. దాన్ని రిడ్యూస్ చేయడం కోసం ఉదయం పూట టిఫిన్ బదులు ఆల్టర్నేటివ్ ఆలోచిస్తున్నాను. ఆల్టర్నేటివ్ ఏం తిందాం అని ఆలోచిస్తుండగా మా ఫ్రెండ్ ఒక అతను క్యారెట్ తింటే ఆరోగ్యం ప్లస్ డైట్ కూడా బాగుంటుంది అని చెప్పారు. అతను చెప్పినట్లే క్యారెట్ని ముక్కలు ముక్కలుగా చేసుకొని, చిన్న చిన్న పీసెస్గా చేసుకుని మనకి తినేదానికి కన్వీనియంట్గా ఉండేటట్టు ఉండాలనే ఉద్దేశంతో ఎర్లీ మార్నింగ్ క్యారెట్ని నీట్గా క్లీన్ చేసుకొని, కట్ చేసుకొని, దాన్ని ముక్కలు ముక్కలుగా పెట్టి ఇట్లాగా ఉదయం నుంచి కొంచెం కొంచెం నోట్లో వేసుకుంటూ ఉదయాన మార్నింగ్ టిఫిన్ బదులు ఇది తినాలని నిశ్చయించాను. దీనికి బదులు ఇంకా ఏదైనా ఆల్టర్నేటివ్ ఉన్నట్లయితే మీరు కామెంట్లో తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా మీ సజెషన్స్ కూడా కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో చూస్తున్న అందరికీ thank you so much.